ఓలా, ఉబర్, ర్యాపిడో డ్రైవర్లు దేశవ్యాప్త సమ్మె. దానికి సంబంధించిన డిమాండ్లు చూసుకుంటే, సో ఏడో తారీఖున అంటే మనకి రేపు అనమాట. కనీస ఛార్జీలు, డ్రైవర్ల పని పరిస్థితులపై ఓలా, ఊబర్, ర్యాపిడో డ్రైవర్లు దేశవ్యాప్తంగా శనివారం సమ్మెకు దిగనున్నారు. Telangana gig and platform workers యూనియన్తో పాటు వివిధ కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈ సమ్మె నిర్వహిస్తున్నారు. కనీసం ఆరు గంటల పాటు డ్రైవర్లు ఈ సమ్మెలో పాల్గొంటారని కార్మిక సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. సమ్మె కారణంగా దేశవ్యాప్తంగా క్యాబ్, ఆటో, బైక్, ట్యాక్సీ సేవలకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి సమ్మెలో పాల్గొనే డ్రైవర్ల సంఖ్యను బట్టి ఆయా ప్రాంతాల సమ్ సేవల్లో సమ్మె తీవ్రత కనిపించనుంది. కనీస ఛార్జీలు, గిగ్ వర్కర్ల పని పరిస్థితులు నిరసిస్తూ ఈ ఆందోళన చేపడుతున్నారు. Telangana gig and platform వర్కర్ల యూనియన్ పేర్కొంది. క్యాబ్ సేవలను నియంత్రించేందుకు తీసుకొచ్చిన motor vehicle aggregator guidelines రెండు వేల ఇరవై ఉన్నప్పటికీ ఆయా ప్లాట్ఫామ్స్ మాత్రం ఇష్టానుసారం ఛార్జీలు నిర్ణయిస్తున్నాయని కార్మిక సంఘాలు పేర్కొన్నాయి. కాబట్టి ప్రభుత్వమే ఛార్జీలు జోక్యం చేసుకుని కనీస ఛార్జీలు నిర్ణయించాలని అనుకున్నారన్నమాట. ప్రైవేటు వాహనాలను కమర్షియల్ అవసరాలకు వినియోగించడంపై చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాల ప్రతినిధులు కోరుతున్నారు. డ్రైవర్ల ఆదాయానికి రక్షణ కల్పించడంతో పాటు పని పరిస్థితులు మెరుగు కోరుతూ ఈ సమ్మె జరుగుతుందన్నారన్నమాట. సో అందువల్ల తెలంగాణ వ్యాప్తంగా రేపు మనం చూసుకున్నట్లయితే సమ్మె అయితే జరుగుతుంది. మొత్తం ఇవన్నీ కూడా బంద్ అయితే ఉంటాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.